అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో కనుక శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే కనుక ఈ గుండిగానపల్లి గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ఒక చెరువు ఈ విధంగా ఎడారిగా మారి ఉండేది కాదు అని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఆ రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి పొరపాటును మళ్ళీ ఈ మే పదమూడున జరిగేటువంటి ఎలక్షన్లో రైతులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు అందరూ కూడా మళ్ళీ పొరపాటు చేయకుండా మే పదమూడున జరిగేటువంటి ఎలక్షన్లో సైకిల్ గుర్తుకు ఓటేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. అమిలినేని సురేంద్రబాబు అన్నగారిని కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించుకుందామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి నూట పద్నాలుగు చెరువులు చెరువుల దగ్గరికి ఆ పంచాయతీకి చెందినటువంటి గ్రామ నాయకులు కానీ గ్రామ ప్రజలు కానీ వెళ్ళి ఇదే విధంగా మీరు కూడా ఒక చిన్న వీడియో తీసి ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయాలని చెప్పి రైతులకు తెలియజేయాలని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పొరపాటును మళ్ళీ కూడా జరగకుండా మనం అందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.